Welcome to our channel. శ్రావణ మాసంలో ఈ రాశుల వారికి లక్ష్మీ కటాక్ష రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆషాఢ మాసం ముగియగానే శ్రావణ మాసం మొదలవుతుంది. జ్యోతిష శాస్త్రంలో శని తిరోగమనం కారణంగా శ్రావణ మాసంలో చాలా మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోబోతూ ఉంది. వేద క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసాన్ని శివుని అంకితం చేస్తారు. ఈ సమయంలో విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు కాబట్టి ఈ సమయంలో అంటే శ్రావణ కార్తీక మాసాల్లో లోకం మొత్తాన్ని చూసుకునే బాధ్యత శివునిపై ఉంటుంది. అందుకే శ్రావణ కార్తీక మాసంలో శివయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాదు, శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని కూడా పెద్దపీట వేస్తారు. శ్రావణ శుక్రవారాలలో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. కాగా ఈ శ్రావణ మాసంలో జ్యోతిష్య ప్రకారం చాలా మార్పులు జరగబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నాలుగు గ్రహాల తిరోగమనం కూడా జరగబోతూ ఉంది. ముఖ్యంగా శని తిరోగమనం అన్ని రాశులపై ఎక్కువగా ప్రభావం చూపుతుంది. జూలై పదమూడవ తేదీన శని తిరోగమనంలోకి వెళ్తాడు. ఆ తర్వాత జూలై పద్దెనిమిదవ తేదీన బుధుడు తిరోగమనం ప్రారంభిస్తాడు. కానీ రాహువు కేతు ఇప్పటికీ తిరోగమనంలో ఉన్నాడు. ఈ నాలుగు గ్రహాల తిరోగమనం శ్రావణ మాసంలో మూడు రాశుల వరకు సుఫలితాలు ఇస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. శ్రావణ మాసంలో వృషభ రాశి వారు చాలా మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఆదాయం పెరుగుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటే వీరు ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో ఈ రాశి వారి ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి. డబ్బు కూడా చాలా వరకు ఆదా చేస్తారు. వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవి పూర్తిగా తగ్గిపోతాయి. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి యొక్క శ్రావణ మాసం చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా వివాహం కాని వారికి పెళ్లి జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో ఎవరికైనా కూడా పెళ్లి జరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆకస్మాత్తుగా చేతికి డబ్బు పొందే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి వారికి శ్రావణ మాసం బాగా కలిసి వస్తుంది. డబ్బుకు సంబంధించి అన్ని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఎవరికైనా గతంలో డబ్బు ఇచ్చి ఉంటే ఆ డబ్బు తిరిగి అందుతుంది. ఈ సమయంలో మీరు భౌతిక ఆనందాలు పొందుతారు. మీరు కొత్త వాహనము, ఇల్లు, కారు లేదా విలువైన వస్తువులు కూడా కొనుగోలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.